బీజేపీ రాజకీయాలపై తెలంగాణ కాంగ్రెస్ తీవ్రంగా మండిపడితే ప్రతిపక్షాల నుంచి కౌంటర్ డైలాగులు వినిపిస్తున్నాయి. నేతల మధ్య నడుస్తున్న ఆ డైలాగులేంటో ఒకసారి చూద్దాం.
ఎక్కడ శ్రీరామచంద్ర ప్రభు, ఎక్కడ నరేంద్ర మోడీ గారే? నువ్వు ఎవరో దేవునితో పోల్చుకుంటాడే? దేవునితో మనిషి పోల్చుకుంటాడే? అంటే మనిషి అహంకారం నెత్తికెక్కితే ఎట్లుంటుంది? మనిషి అహంకారం నెత్తికెక్కితే ఎట్లుంటుంది అని చెప్పంటున్నాను నేను. అంటే ఇదే పాలన ఇట్లే కొనసాగితే రాముల వారి బదులుగా ఏదైతుందో మోడీ గారి విగ్రహాలు ఏర్పాటు చేసి ఏర్పాటు చేస్తారని చెప్పండి వీళ్ళు.
ఆరు గ్యారెంటీలు ఎన్నికల ముందు ఇచ్చినావు, రాముడు ఆరు ఫోటో పెట్టినావు, దాని మీద ఇందిరమ్మ ఫోటో పెట్టినాం. నాకు డౌట్ వస్తుంది, అలా ఈ కాంగ్రెస్లో కొట్టేస్తే పేదోళ్ళ రాజ్యం వస్తుందా, ఇందిరమ్మ రాజ్యం ఎమర్జెన్సీ పెట్టింది, అటువంటి ఎమర్జెన్సీ తెస్తారా అని చెప్పి నాకు నిన్న డౌట్ స్టార్ట్ అయింది తెలంగాణలో.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
తంతే గారెల బుట్టలు పడ్డట్టు అంటారు. వాళ్ళు కూడా ఊహించలే, చెప్పుకుంటూ పోయినరు, వచ్చేది ఉందా సచ్చేది ఉందా అని చెప్పుకుంటూ పోయినరు. కానీ ఏమైంది, ఆయనతో వచ్చి అందులో పడ్డరు, కుర్చీలో కూర్చున్నారు, అనుకోకుండా వచ్చి పడ్డారు. ఇప్పుడు ఆగమాగం అవుతున్నారు.